టీవీ సీరియల్స్ ద్వారా తమదైన శైలిలో ఎంతో మంచి గుర్తింపును అందుకుంటున్న చాలామంది టీవీ సెలబ్రిటీస్ లివింగ్ రిలేషన్షిప్లో ఉంటున్నారు. వాళ్ళు త్వరలోనే వివాహం చేసుకుంటారు అనే ఆశను కూడా జనాలకు పుట్టిస్తున్నారు. అయితే అలా ఉన్న పేర్స్ ఇప్పుడు ఒకటి రెండు కాదని చెప్పాలి. బుల్లితెరపై చాలామంది సెలబ్రిటీస్ అలానే ఉన్నారు. అయితే అలాంటి సెలబ్రిటీస్ లిస్టులోని కావ్య నిఖిల్ కూడా ఉన్నారు. కావ్య నిఖిల్ పేరు కోసం మనకి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. వీళ్ళిద్దరూ బుల్లితెరపై సీరియల్స్లో నటిస్తూ నటీనటులుగా ఎంతో మంచి గుర్తింపుని అందుకున్నారు. అయితే ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ 8లో కంటెస్టెంట్గా ఉన్నారు నిఖిల్ మాల్యాకర్. ఇక నిఖిల్ మాల్యాకర్ బిగ్ బాస్కి వెళ్ళక ముందు టీవీ సీరియల్స్ ద్వారా మంచి సక్సెస్ని అందుకున్నారు. దానితో పాటు కావ్యతో ప్రేమలో ఉన్న వార్తలు కూడా వైరల్ అయ్యాయి. దీనికి కారణం ఇద్దరూ కలిసి చాలా టీవీ షోస్కి రావటం, డమ్మీ వివాహాలు చేసుకోవటం, దానితో పాటు ఇద్దరూ కలిసి సోషల్ మీడియాలో యాక్టివ్గా పోస్టులు షేర్ చేయడంతో పాటు ఇద్దరూ కలిసి యూట్యూబ్ ఛానల్ని కూడా రన్ చేసేవాళ్ళు. వీళ్ళకి సంబంధించిన అప్డేట్స్తో పాటు వీళ్ళ లైఫ్ మ్యాటర్కి సంబంధించిన అప్డేట్స్ని కూడా ఎప్పటికప్పుడు ఆ యూట్యూబ్ ఛానల్లో అప్డేట్స్ని ఇచ్చేవారు. అయితే ఇక బిగ్ బాస్ సీజన్ 8కి నిఖిల్ మాల్యాకర్ వెళ్ళినప్పుడు కావ్య దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేదు. ఇక నిఖిల్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ తన పోస్టులను షేర్ చేస్తూ ఆల్ the బెస్ట్లను తెలియజేశారు. కానీ కావ్య మాత్రం తన సైడ్ నుంచి ఎటువంటి పోస్టులను చేయలేదు. దానికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ ఇవ్వకపోవడంతో నిఖిల్ బిగ్ బాస్కి వెళ్ళిన తరువాత నిఖిల్ కావ్య రిలేషన్షిప్కి సంబంధించిన చాలా వార్తలు వైరల్ అయ్యాయి. అదేంటి అంటే నిఖిల్ కావ్య ఇద్దరు విడిపోయారని. ఈ వార్తల్లో ఎంత నిజముంది అన్నది నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నాడు కాబట్టి బయటికి రాలేదు. ఇక కావ్య సైడ్ నుంచి ఎటువంటి స్పందన కూడా లేదు. ఇక నిఖిల్ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తరువాత కావ్య కోసం చాలామంది పోస్టులు చేయటం, కావ్య బిగ్ బాస్ హౌస్కి వస్తుందని వైరల్ చేయడంతో పాటు కావ్య స్పెషల్ ఎంట్రీ ఇస్తుందని చాలా వరకు వీడియోస్ కూడా వైరల్ అయ్యాయి. కానీ కావ్య సైడ్ నుంచి ఎటువంటి స్పందన లేకపోవటం, బిగ్ బాస్ నుండి కావ్యకు ఎటువంటి పిలుపు రాకపోవడంతో కావ్య కామ్గా ఉంది. అయితే ఇక కావ్యకు నిఖిల్ ద్వారా కాస్త కూస్తో క్రేజ్ వస్తుంది కాబట్టి కొన్ని టీవీ షోస్ కావ్యను ఇన్వైట్ చేయటం మొదలుపెట్టాయి. ఇక ఆ షోస్కి వెళ్ళగానే నిఖిల్ టాపిక్ని తీసుకురావటం, నిఖిల్ కోసం మాట్లాడుతూ ఉండటంతో కావ్య నవ్వి ఊరుకుంటుంది కానీ దానికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ని ఇవ్వలేదని చెప్పాలి. అయితే ప్రస్తుతం కావ్య అలానే నిఖిల్కి సంబంధించిన మరో పోస్ట్ అయితే బాగా వైరల్ అవుతుంది. అయితే ప్రస్తుతం కావ్యను నిఖిల్ మోసం చేశాడా లేకపోతే కావ్య అలానే నిఖిల్ శాశ్వతంగా విడిపోయారా అన్నది ఆ పోస్ట్లో క్లారిటీగా లేదు. ఇక బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో ఉన్న నిఖిల్ మొదట సోనియా ఆకులతో చాలా సాన్నిహిత్యంగా ఉన్నాడు. అప్పుడు నిఖిల్కి కాస్త కూస్తో బ్యాడ్ నేమ్ వస్తున్న టైంలో సోనియా ఆకుల ఎలిమినేట్ అయ్యి హౌస్ నుండి బయటకు వచ్చింది. ఆ తరువాత మళ్ళీ యష్మి అలానే నిఖిల్ అంటూ కొన్ని వార్తలైతే వైరల్ అయ్యాయి. యష్మికి నిఖిల్పై ప్రేమ ఉందని, నిఖిల్ మాత్రం పట్టించుకోవట్లేదు అని. ఇక మరో కంటెస్టెంట్గా ఉన్న ప్రేరణ నిఖిల్కి కూడా యష్మి అంటే ఇష్టం ఉంది, కానీ యష్మి కోసం నిఖిల్ ఓపెన్ అవ్వట్లేదు అంతే, వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరు ఇష్టం అంటూ సీక్రెట్గా బిగ్ బాస్ దగ్గర తెలియజేసింది. అప్పటి నుంచి యష్మి నిఖిల్ కలిస్తే బాగున్ను అంటూ కొంతమంది యష్మి నిఖిల్ పేరుని సపోర్ట్ చేస్తుంటే మరికొంతమంది నిఖిల్ కావ్య కోసమే ఉంటాడు, కావ్య నిఖిల్ బెస్ట్ పేరు అంటూ కూడా కామెంట్స్ చేస్తూ ఉంటారు.
అయితే ఇక ప్రస్తుతం కావ్య విషయం పైన నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో స్పందించాడు. బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ ఇలా చెప్పుకుంటూ వచ్చాడు. నేను టీవీ సీరియల్ స్టార్ట్ చేసినప్పుడు నాకు తెలుగు ఇండస్ట్రీకి వచ్చిన తరువాత ఈ అమ్మాయి నా కోసమే పుట్టింది అని ఒక అమ్మాయిని చూసినప్పుడు నాకు అనిపించింది. తను ఎప్పుడు నా జీవితంలో స్పెషలే. నేను కలిసి ఉన్నా లేకపోయినా. మేము విడిపోయినందుకు కొన్ని కారణాలు ఉండొచ్చు. అది ఫ్యామిలీ కారణాలు అవ్వచ్చు, మా పర్సనల్ కారణాలైనా అయి ఉండొచ్చు. కానీ మేము విడిపోయాము అంటే దాని వెనక ఖచ్చితంగా ఒక రీజన్ అయితే ఉంటుంది. కానీ ఆ నిఖిల్ అయితే తిరిగి మళ్ళీ ఇప్పుడు ఈ లైఫ్లో ఉండలేడు. ఆ నిఖిల్ వేరు. ఆ నిఖిల్ ఎప్పుడు ఆ అమ్మాయికి శాశ్వతంగా అంకితంగా ఉంటాడు అంటూ తెలియజేశాడు. అంటే నిఖిల్ ప్రెజెంట్ ఉన్న నిఖిల్ వేరే నిఖిల్గా ఉంటున్నాడా అనే డౌట్ కూడా వస్తుంది జనాలకు. అంటే ఆ నిఖిల్ ఎప్పుడు కావ్యకి సొంతమైతే ఇప్పుడున్న నిఖిల్ ఎవరికి సొంతం అనే టాపిక్ అయితే వస్తుంది. జనాలు ప్రస్తుతం ఈ టాపిక్ పైన డిస్కస్ చేయటం మొదలుపెట్టారు. ఈ వీడియో ఎప్పుడైతే బాగా వైరల్ అయిందో ఇది కావ్య వరకు చేరుకున్నట్టుంది. అయితే ప్రస్తుతం కావ్య తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా ఒక పోస్ట్ అయితే చేసింది. ఆ పోస్ట్లో కావ్య అయితే ఇలా రాసుకొచ్చింది. ఫేక్ పీపుల్ని నమ్మొద్దు. ఫేక్ పీపుల్ ఎప్పుడూ ఒక మాస్క్ వేసుకొని ఉంటారు. ఆ మాస్క్ని తీస్తేనే వాళ్ళ ట్రూ కలర్స్ అనేవి బయటకు వస్తాయి అంటూ కావ్య ఆ పోస్ట్లో రాసుకుంటూ వచ్చింది. అయితే కావ్య రాసిన ఆ పోస్ట్ ప్రస్తుతం బాగా వైరల్ అవుతుంది. Don't be fooled by their mask. Fake people eventually show their true colours. Just wait until their mask needs cleaning అని చెప్పి ఈ పోస్ట్ని కావ్య షేర్ చేసింది. కావ్య షేర్ చేసిన ఈ పోస్ట్ అయితే రాత్రికి రాత్రి బాగా వైరల్ అయిపోయింది. ఇక నెటిజన్లు కావ్య ఎందుకు ఇలా చేసింది, నిఖిల్ నిజంగానే ఫేక్ పర్సనా, నిఖిల్ ఒక మాస్క్ వేసుకునే ఉంటున్నాడా బిగ్ బాస్ షోలో కూడా అంటూ ప్రస్తుతం నిఖిల్కి నెగిటివిటీ సొంతమవుతుంది. కావ్యని సపోర్ట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా నిఖిల్కి ఎగెనిస్ట్గా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Maybe Kavya Bigg Boss house నుంచి నిఖిల్ వచ్చే వరకు వెయిట్ చేసి ఉండాల్సింది. ఎందుకంటే ఈ ఒక్క పోస్ట్ ద్వారా నిఖిల్ పైన చాలా నెగిటివిటీ వచ్చి ఓట్స్ తగ్గే అవకాశం ఉంది. మళ్ళీ కొంతమంది ఓట్స్ పెరిగే అవకాశం కూడా ఉంది అనే టాక్ అయితే వినిపిస్తుంది. ఇక don't pool fake people అని అన్నదంటే ఫేక్ పీపుల్ అంటే నిఖిల్ కావ్యని మోసం చేశాడా, వీళ్ళిద్దరూ అసలు శాశ్వతంగా కలవరా అనే డౌట్స్ అయితే జనాల్లో ఉన్నాయి. ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వచ్చి నిఖిల్ కావ్య కలిసి వాళ్ళిద్దరూ క్లారిటీ ఇచ్చే వరకు తెలియదు. కానీ ఈ పోస్ట్ వరకు మాత్రం కావ్యను నిఖిల్ మోసం చేశాడు అంటూ ఇండైరెక్ట్గా రాసుకొచ్చింది. అయితే ఇక్కడ కావ్య నిఖిల్ కోసం ఒక వార్త అయితే బాగా వైరల్ అవుతుంది. అదేంటి అంటే నిఖిల్ ఫ్యామిలీ కావ్యను యాక్సెప్ట్ చేయలేనట్టుగా, సో కావ్య అందుకనే నిఖిల్ కావ్యకు దూరంగా ఉంటున్నాడని, కావ్య అందుకే నిఖిల్ విషయంలో ఎటువంటి స్పందన లేకుండా ఉంది అనే వార్తలు అయితే వస్తున్నాయి. మరి కావ్య కోసం ఇప్పుడు బిగ్ బాస్ నుండి వచ్చిన తర్వాత ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ నిఖిల్ కావ్య కలిసే ఛాన్సెస్ ఉంటాయి. లేదు అంటే నిఖిల్ కావ్య ఇద్దరు విడిపోయినట్టే అన్నట్టు క్లియర్గా తెలుస్తుంది. మరి నిఖిల్ కావ్య కలవాలి అని మీరు ఇంకా అనుకుంటున్నారా? అనుకున్నట్లయితే కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.